హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, పంచతంత్రం సంపూర్ణ నీతి చంద్రికలో నుండి తొలి తంత్రం మిత్రలాభాన్ని అందులో కథ కి గాక అందున్న నీతి వాక్యాలకు, పోలికలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ కొన్ని వీడియోలు మీకు వరుసగా సమర్పిస్తున్నాను, కొనసాగిస్తున్నానండి. ముందటి వీడియోలో ఈ హిరణ్యకుడు తానెందుకు జనావాసాల్ని వదిలేసి నిర్జన అరణ్యాలకు వచ్చాడో తన గతాన్ని చెప్పుకుని ఉన్న నేపథ్యంలో, కాబట్టి నా డబ్బు పోగొట్టుకుని ఆ చూడాకర్ణుడు అనేటటువంటి సన్యాసి ఎక్కసెక్కాల్ని భరించి అయినా కూడా మోహం చేత లోభం చేత అక్కడే ఉండి చివరికి అతడు కర్ర విసిరితే త్రుటిలో చావు తప్పి ఇక వెక్స్ అయిపోయి విరక్తి చెంది అడవులకు వచ్చేసాను. నా భాగ్యవశాత్తు ఇదిగో లఘుపతనకుడితో నాకు స్నేహం లభించింది, ఇప్పుడు నీ స్నేహం లభించింది, ధన్యుడనయ్యాను అనంటే కొనసాగి దీనికి ఆ సన్నివేశానికి ఇది కొనసాగింపు. కాబట్టి అవన్నీ విని మంధరుడు ఆ తాబేలు ఇలా అన్నాడు: అర్ధములు నిత్యములు కావు, యవ్వనము ఝురీవేగ తుల్యము, జీవనము బుద్బుదప్రాయము. కాబట్టి బుద్ధిమంతుడు సత్వరముగా ధర్మమును ఆచరింపవలెను. ఎంత చక్కని మాటలు అన్నాడో చూడండి. అర్ధములు నిత్యములు కావు, సిరి సంపదలు ఈవేళ ఉంటాయి రేపు పోతాయి, అవి నిత్యము ఉండేవి కాదు. యవ్వనము ఝురీవేగ తుల్యము, యవ్వనం ఉందా అంటే అది కూడా నిత్యం కాదు, ప్రవాహ వేగం వంటిది. వేగంగా ఏరు ప్రవహిస్తుంటే అదెంత వేగంగా అందులో వేసినటువంటి ఒక పువ్వు ఒక రబ్బరు బంతో కూడా క్షణాల్లో కనుమరుగైపోతుంది, తేలుకుంటూ వేగంగా వెళ్ళిపోతుంది. అలాగే యవ్వనం కూడా జురీ వేగ తుల్యము, చాలా వేగంగా అయిపోతుంది. చూస్తుండగానే పిల్లలు పెరిగిపోయారు అని అంటాము, చూస్తుండగానే మనం ముసలి వాళ్ళము అయిపోతాం. అలాగే జీవనము బుద్బుదప్రాయం, జీవనం నీటి బుడగ లాంటిది. శైశవంలోనూ బాల్యంలోనూ యవ్వనంలోనూ వార్ధక్యంలోనూ రోగం వచ్చో ఏదో ఒక కారణంగా అది పెటిల్మని నీటిపైన బుడగ ఎప్పుడు టప్ అంటుందో తెలియదు, అలాగే మృత్యు ఎప్పుడు సంభవిస్తుందో తెలియదు. కాబట్టి బుద్ధిమంతుడు సత్వరముగా ధర్మమును ఆచరింపవలెను. కాబట్టి శాశ్వతమైనది ఏదైనా ఉంది అంటే, వెంట వచ్చేది ఏదైనా ఉంది అంటే ధర్మాచరణ మాత్రమే. సమాచరింపని వాడు పశ్చాత్తాపము పొంది శోకాగ్ని సంతప్తుడగును. నీవతి సంచయము చేసితివి, దాని దోషమిది. తటాకోదర జలమునకు పరివాహము వలె సమార్జిత విత్తములకు త్యాగమే రక్షణం. ఎంత చక్కని పోలిక చెప్పాడంటే.